అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. పొద్దుగాలనే లేచి ఒక ఐదు నుంచి ఆరు న్యూస్ పేపర్లు వెతికితే ఈ సమాచారం అంతా మీ ముందరకు వస్తుంది. కాబట్టి మీరు ఇచ్చేటువంటి లైక్ అనేటువంటిది నాకు ఒక బూస్టప్గా ఉంటుంది. కాబట్టి ఆ మోటివేషన్తో మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా రెండు లక్షల సబ్స్క్రైబర్స్కు సంబంధించినటువంటి మైలురాయికి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. టెట్ డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ అనేటువంటివి ఇందులో రావడం జరిగింది. విద్యాశాఖకు అన్ని తానయ్య అనేటువంటి అంశం, పాఠశాల విద్యపైన రేవంత్ ఫోకస్, పదేళ్ల పాలనలో మినీ DSC, ప్రజాపాలనలో పది నెలల్లో మెగా DSC అనేటువంటి అంశము. ఇక్కడ రాజకీయాలతో మనకు సంబంధం లేదు, మనకు అవసరమైనటువంటి అంశాలను చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బీఆర్ఎస్ హయాంలో ఏడు వేల టీచర్ పోస్టుల భర్తీ, కాంగ్రెస్ పాలనలో పదకొండు వేల పోస్టుల ఉపాధ్యాయుల భర్తీ, జూలై ఆగస్టు నెలలో పరీక్షల నిర్వహణ, సెప్టెంబర్లో ఫలితాలు, అక్టోబర్లో పోస్టింగ్స్, వచ్చే ఏడాదిలో మరో డిఎస్సికి కసరత్తు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్ కట్గా మెయిన్ హెడ్డింగ్లోనే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన నుంచి పాఠశాల విద్యాశాఖ పైన ప్రత్యేక దృష్టి పెట్టారు. అందులోనూ ముఖ్యంగా విద్యాశాఖ ఆయన వద్దే ఉండడంతో చకచకా నిర్ణయాలు అనేటువంటివి తీసుకుంటున్నారు. అంటే ఇక్కడ మామూలుగా విద్యాశాఖ మంత్రి గారు ఉన్నప్పటికి కూడా ఆ మంత్రి గారికి సంబంధించి నిర్ణయం ఏదన్నా తీసుకోవాలన్నా కూడా సీఎం గారు పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ సీఎం గారి దగ్గరనే ఇక్కడ విద్యాశాఖ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఆ నిర్ణయాలు అనేటువంటిది తొందరగా వెలువడుతున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. చాలా వేదికల్లో సీఎం గారు మాట్లాడుతూ తాను జెడ్పీ హై స్కూల్లోనే చదువుకున్న, ఇక్కడ తాను కూడా జెడ్పీ హై స్కూల్లోనే అంటే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా అని పలుమార్లు చెప్పినటువంటి విషయం తెలిసిందే. ప్రభుత్వ పాఠశాలలోని సమస్యలపైన ఆయనకు ముందు నుంచే ఒక అవగాహన అనేటువంటిది ఉండడంతో మరీ ముఖ్యంగా పాఠశాల విద్యాశాఖ ప్రక్షాళనకు ఆయన నడుమైతే బిగించడం జరిగింది. పేద విద్యార్థులు చదువుకునేటువంటి ప్రభుత్వ పాఠశాలలో సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వచ్చారు. నాణ్యమైనటువంటి విద్యను అందించాలంటే ముందుగా ఉపాధ్యాయుల కొరత అనేటువంటిది అధిగమించాల్సి ఉంటుంది. ఇందులో భాగంగానే ఉపాధ్యాయుల నియామకాలపైన సీఎం దృష్టి అయితే సారించారు. బీఆర్ఎస్ పాలనలో DSC ద్వారా కేవలం ఒకేసారి టీచర్ రిక్రూట్మెంట్ చేయబడితే కాంగ్రెస్ పది నెలల ప్రజాపాలనలో మెగా DSC, మరి చాలామంది మెగా DSC అనొచ్చా ఇరవై వేల పోస్టులు అంటే ప్రస్తుతం అలాంటి పరిస్థితి అయితే లేదండి. పదకొండు వేల అరవై రెండు పోస్టులను కూడా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఆధారంగా చూస్తే మెగా DSC కూడా అనడానికి అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ వాళ్ళ దానిలో కనుక చూసుకుంటే అంటే ఏడు వేల భర్తీ చేశారని ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇచ్చిన మాట ప్రకారంగా చూసుకుంటే మనకు పోస్టులు పెంచి తొలి ఏడాదిలోనే ప్రజాప్రభుత్వం టీచర్ నియామకాలను పరుగులు పెట్టించింది. ఉద్యోగాల భర్తీలో కొత్త రికార్డు నమోదు చేసింది. మొదటి ఏడాదిలో యాభై మూడు వేలకు పైగా ఉద్యోగ నియామకాలు చేపడితే ఇందులో డిఎస్సి ద్వారా చూసుకుంటే పదకొండు వేల అరవై రెండు పోస్టులు ఉండడం విశేషం. ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి పదహారు వేల పోస్టులు అయితే గుర్తించారు. అందులో కూడా గ్రూప్ త్రీ దాని తర్వాత టీచర్ పోస్టులే అధికంగా ఉన్నాయి అనేటువంటి ఆర్టికల్ని కూడా మనం నిన్న చూడడం జరిగింది. గత ప్రభుత్వం ఐదు వేలకు మాత్రమే నోటిఫికేషన్ అనేటువంటిది వస్తే తాము అధికారంలోకి వస్తే పోస్టుల సంఖ్య పెంచుతామని హామీ ఇచ్చినట్టు గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ అనేటువంటిది పోస్టులు పెంచి పదకొండు వేల అరవై రెండు ఖాళీలతో కొత్త నోటిఫికేషన్ జారీ చేసింది. పరీక్షలు నిర్వహించి రికార్డు వేగంతో సెప్టెంబర్ ముప్పైన ఫలితాలను వెల్లడించింది. ఎంపికైన అభ్యర్థులకు అక్టోబర్లో దసరా సందర్భంగా ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి నియామక పత్రాలను అందించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి చరిత్రలో ఇంత ఫాస్ట్గా కంప్లీట్ అయినటువంటి డిఎస్సి అనేటువంటిది లేదు. గతంలో వేరు, అంటే గతంలో సంవత్సరానికి ఒక డిఎస్సి వచ్చేది. మన కిరణ్ కుమార్ రెడ్డి కానీ దాని తర్వాత దాని తర్వాత నెక్స్ట్ చంద్రబాబు గారు, దాని తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్లో అప్పుడు వేరు. దాని తర్వాత సిచ్యువేషన్లో ఈ ఆధునిక కాలంలో కనుక చూసుకుంటే ఇప్పుడు ఈ రకమైనటువంటి వేగంతో కంప్లీట్ చేసినటువంటి వారైతే ఈ సీఎం గారే అని చెప్పొచ్చు. టీచర్ల సర్దుబాటు, ప్రభుత్వ బడుల్లో పిల్లలు ఉంటే ఉపాధ్యాయులు ఉండరు, ఉపాధ్యాయులు ఉంటే పిల్లలు ఉండరు అనేటువంటి విమర్శలు ఉన్నాయి. ఆ సమస్యను పరిష్కరించేందుకు పిల్లలు టీచర్ల సంఖ్య మధ్య ఇక్కడ హేతుబద్ధత ప్రభుత్వం అయితే పాటించింది. ఒక ఒకటి నుంచి పది మంది వరకు ఉంటే విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాల, అంటే ఇది విద్యా హక్కు చట్టం ప్రకారం కాదండి, వీళ్ళు అడ్జస్ట్ చేయడానికి చేసినటువంటి అంశం. ఒకటి నుంచి పది మంది వరకు విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాలకు ఒక ఉపాధ్యాయుడు, పదకొండు నుంచి నలభై మంది విద్యార్థులు ఉన్నటువంటి బడులకు ఇద్దరు ఉపాధ్యాయులు, నలభై ఒక్క వేల నుంచి అంటే నలభై ఒకటి నుంచి అరవై వరకు ఉన్నటువంటి వారికి సంబంధించి ఇక్కడ బడులకు ముగ్గురు టీచర్లను కేటాయించడంతో పాటు అరవై పైన ఉన్న విద్యార్థుల చోట ఆయా పాఠశాలలకు మంజూరైనటువంటి పోస్టులన్నింటికి కూడా ఉపాధ్యాయులను ప్రభుత్వం కేటాయించింది. దీంతో పాఠశాలలో నాణ్యమైన విద్యాబోధన సాగుతోంది. విద్యార్థులు తక్కువగా ఉండి టీచర్లు ఎక్కువగా ఉంటే వారిని టీచర్లు తక్కువగా ఉన్నటువంటి విద్యార్థులు ఎక్కువగా ఉన్నటువంటి బడులకు షిఫ్టింగ్ చేశారు. దీంతో సబ్జెక్టు టీచర్ల కొరత అనేటువంటిది కూడా కొంతవరకు తీరింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఏడాదిలో రెండు టెట్లు, గతంలో రెండు టెట్లు ఉంటే గత ప్రభుత్వం పదేళ్ల కాలంలో ఇక్కడ బిఎడ్ డిఎడ్ పూర్తి చేసిన వారు టెట్ రాయాలంటే ఎప్పుడు నోటిఫికేషన్ వేస్తారో ఎప్పుడు పరీక్ష పెడతారో అనేటువంటి పరిస్థితి అయితే గతంలో మనకైతే కనిపించింది. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపడంతో డిఎస్సికి ముందు టెట్ నోటిఫికేషన్ విడుదలైంది. టెట్ రాసిన వారు డిఎస్సి రాశారు. ఇక నుంచి ఏటా రెండుసార్లు టెట్ నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. రెండోసారి కూడా టెట్ నోటిఫికేషన్ వేయడం జరిగింది. దీంతో డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు సన్నద్ధమవుతున్నారు. జనవరి ఒకటి నుంచి ఇరవై వరకు కూడా టెట్ పరీక్షలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ఇక నెట్ ఉంటుంది కాబట్టి దీనికి కూడా ఇది ఉంటుంది కాబట్టి అది పోస్ట్పోన్ అవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మీ మైండ్లో నుంచి తీసేయండి. ఖచ్చితంగా పోస్ట్పోన్ అయ్యేటువంటి అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా మీ యొక్క ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగానే ఎగ్జామ్స్ అనేటువంటివి ఉంటాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.
తర్వాత మరో డిఎస్సికి సంబంధించి టీచర్ల కొరత తీర్చేలా పాఠశాల భవనాలు ఎంత గొప్పగా ఉన్నా, విద్యార్థులు ఎన్ని లక్షల మంది ఉన్నా తగినంత మంది ఉపాధ్యాయులు లేకపోతే ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించింది. మరో డిఎస్సిని వచ్చే ఏడాదిలో వేసేందుకు కూడా కసరత్తు అనేటువంటి చేస్తుంది. జాబ్ క్యాలెండర్లో ప్రకటించినట్టుగానే ఫిబ్రవరి ఫిబ్రవరిలో దాదాపుగా ఐదు వేల పోస్టులతో నోటిఫికేషన్ వేసి ఏప్రిల్లో పరీక్షలు నిర్వహించేందుకైతే కసరత్తు చేస్తున్నది. అంటే ఐదు నుంచి ఆరు వేల పోస్టులకైతే ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. మరి ఖాళీలు అయితే కూడా మిగిలినటువంటి ప్రమోషన్స్ కానీ, దాని తర్వాత బదిలీలు కానీ, రకరకాల అంటే రిటైర్మెంట్లు, ఈ అంశాల ద్వారా పదిహేను వేల వరకు అయితే ఖాళీలు అయితే మనకు కనిపిస్తున్నాయి. మరి అవి ఎంతవరకు భర్తీ చేస్తారు అనేటువంటిది అయితే మనం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఐదు నుంచి ఆరు వేలకైతే ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత అభ్యర్థుల యొక్క ప్రయత్నాల ఫలితంగా దానికి సంబంధించి పోస్టుల సంఖ్య పెరగడం అనేటువంటిది ఆధారపడే ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా మన నుంచి కూడా సపోర్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే మరొక డిఎస్సి అనేటువంటిది వచ్చేస్తున్నది జాబ్ క్యాలెండర్ ప్రకారంగా. ఎస్సీ వర్గీకరణ కూడా దాదాపుగా ఎండింగ్కి వచ్చేసిందండి. జనవరి ఫస్ట్ వీక్ వరకు లేదంటే డిసెంబర్ ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా దానికి సంబంధించిన అంశం కూడా క్లియర్ అవుతుంది. కాబట్టి ఇక్కడ టెట్ జరిగిపోతున్నది, ఆల్రెడీ డిఎస్సి కూడా ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇదే చివరి డిఎస్సి అనే విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పుడు పదకొండు వేల పోస్టులు వేసారు, దాని తర్వాత మళ్ళీ ఐదు ఆరు అంటున్నారు. అంటే పోస్టుల సంఖ్య పెరుగుతుందా లేదా అన్నది మనం ఇప్పుడే చెప్పలేము. కానీ ఖచ్చితంగా ఐదు నుంచి ఆరు వేలకైతే డిఎస్సి పడుతుంది. అంటే పోస్టుల సంఖ్య డిఎస్సిలు పడ్డా కూడా సంఖ్య అనేటువంటి తగ్గుతున్నది. కాబట్టి ఇదే చివరి డిఎస్సి అన్నట్టుగా మీరు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా టెట్లో మంచి స్కోరు, అదేవిధంగా డిఎస్సికి కూడా ఉపయోగపడే విధంగా చాలా క్వాలిటీగా మీకు టెస్ట్ సిరీస్ అనేటువంటిది లాంచ్ చేయడం జరిగింది. ఇది నవంబర్ పది నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అప్పటి నుంచి టెస్టులు అనేటువంటిది ఇక్కడ డైలీ షెడ్యూల్ ప్రకారం అప్లోడ్ అవుతున్నాయి. ఇందులో మీరు ఎప్పుడైనా జాయిన్ కావచ్చండి, ఎన్నిసార్లు అయినా ఈ టెస్టులను అయితే రాసుకోవచ్చు. ఎస్సీఈఆర్టీ పుస్తకాలను బేస్ చేసుకొని మాత్రమే, అందులో నుంచి మాత్రమే గత ప్రశ్న సరళి అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని ఎస్సీఈఆర్టీ పుస్తకాలను క్లియర్గా చదివించే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీ ముందరికైతే తీసుకొని రావడం జరిగింది. చాలా మంచి ఫీడ్బ్యాక్ అనేటువంటిది అభ్యర్థుల నుంచి అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా టూ నైంటీ నైన్ రూపీస్కు ఇంత క్వాలిటీగా అనేటువంటిది యాప్లో ఎగ్జామ్లో మీకు ఆన్లైన్లో అంటే మీరు రాసేటువంటి ఫైనల్ ఎగ్జామ్లో ఎలా ఉంటుందో అదే విధమైనటువంటి ప్యాటర్న్ అనేటువంటిది మీకు అందించడం జరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత డైలీ టెస్టులకు సంబంధించినటువంటి టెస్టులు అనేటువంటి అప్లోడ్ అవుతూ ఉంటాయి. వారం తర్వాత వీక్లీ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి ఉంటాయి, అంటే రివిజన్ అవుతూ ఉంటుంది. దాని తర్వాత మూడు వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్ట్లు అయిపోయిన తర్వాత రెండు రోజులు ప్రిపరేషన్ హాలిడేస్ అనేటువంటివి ఉంటాయి. అంటే మీకు ఆ రో రెండు రోజులు మీకు ఎలాంటి ఎగ్జామ్స్ ఉంటాయి, ఆ రెండు రోజులు మొత్తం మీకు మిగిలినటువంటి మొత్తం మూడు గ్రాండ్ టెస్ట్ల కంటే పద్దెనిమిది రోజులకు సంబంధించిన సిలబస్ అంతా కూడా రివిజన్ చేసుకొని ఇక్కడ మెగా గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది రాసుకోవడానికి కూడా మీకు అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ రకంగా సిలబస్ షీట్ అనేటువంటిది ఉంటుంది, క్లియర్గా చూసుకోండి. కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాలని బేస్ చేసుకొని మాత్రమే, మీకు అకాడమీ పుస్తకాలని బేస్ చేసుకొని మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి ఇస్తున్నాము. క్లియర్గా మీరు చూసుకోవచ్చు. డెమో టెస్ట్లు కూడా ఉంటాయి. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. మన గ్రూప్స్లో కూడా నేను షేర్ చేస్తాను. ఇంకా ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్స్ అనేటువంటివి ఉంటాయి, అందులో జాయిన్ అవ్వండి. యాప్ లింక్ అనేటువంటి షేర్ చేస్తాను. లేదంటే డైరెక్ట్గా మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ అని టైప్ చేసి అనుకోండి, యాప్కి సంబంధించి వచ్చేస్తుంది మీకు. డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే రిజిస్టర్ కావాలి, email I D, mobile number, password మీరే క్రియేట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సాయి కుమార్ అంటే సాయి వన్ టూ త్రీ అట్లా మీరు పాస్వర్డ్ అనేటువంటిది క్రియేట్ చేసుకొని పెట్టుకొని లాగిన్ అవ్వండి. డెమో టెస్ట్ కూడా మీకు అక్కడ ఉంటాయి. ఆ క్వాలిటీని నచ్చితేనే తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవి డిఎస్సికి కూడా మీకు ఎయిటీ పర్సెంటేజ్ సిలబస్ అనేటువంటిది కవర్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా డిఎస్సికి ఉపయోగపడతాయి, టెట్కి కూడా ఉపయోగపడతాయి. ఇందులో మీరు ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. అదే ఎప్పుడు జాయిన్ అయినా కూడా మీకు అన్ని టెస్టులు అందుబాటులో ఉంటాయి, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. ఆ అంశాన్ని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఉన్నత లక్ష్యంతోనే చదవాలి అంటూ మనకు ఇక్కడ విద్యాశాఖ కమిషన్ కూడా మనకు అన్ని జిల్లాల్లో తిరగడం జరుగుతున్నది. అంటే ప్రజెంట్ గవర్నమెంట్ స్కూల్స్కు సంబంధించిన పరిస్థితి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఏ రకమైనటువంటి అంశాల్లో మార్పు తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అంశంలో భాగంగా కాబట్టి ఖచ్చితంగా ఇంకా మార్పులు అనేటువంటివి ప్రభుత్వ విద్యలో మనకు జరగడానికి ఎక్కువ అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయని చూడొచ్చు. గ్రూప్ వన్, గ్రూప్ టూ తర్వాతే గ్రూప్ త్రీ ఫలితాలు అనేటువంటి అంశము, పోస్టుల భర్తీలో అవరోహణ క్రమం పాటించాలని టీజీపీఎస్సీ నిర్ణయం, బ్యాక్లాగ్లను నివారించడమే లక్ష్యము అనేటువంటి అంశం. రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షల ఫలితాల విడుదల, పోస్టుల భర్తీ ప్రక్రియలో అవరోహణ క్రమం పాటించాలని టీజీపీఎస్సీ బోర్డు నిర్ణయించినట్లు తెలిసింది. గ్రూప్ వన్ పరీక్షలు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు జరగా గ్రూప్ త్రీకి సంబంధించిన పరీక్షలు నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో పూర్తయ్యాయి. గ్రూప్ టూ పరీక్షలు ఇంకా జరగలేదు. ఈ నెల పదిహేను, పదహారవ తేదీలో నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఫలితాల విడుదల, దాని తర్వాత పోస్టుల భర్తీ ప్రక్రియను మాత్రం ఈ వరుసలో కాకుండా అవరోహణ క్రమంలో చేపట్టాలని కమిషన్ అయితే చేపట్టింది. అంటే తొలుత గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టినాక గ్రూప్ టూ, దాని తర్వాత గ్రూప్ త్రీ ఈ రకంగా ఇవ్వన్నారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో రీలింక్విష్మెంట్ విధానం అమల్లో లేనందున మెరిట్లో ఉన్నటువంటి ఇది కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మెరిట్ ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థుల అవకాశాలు కోల్పోకూడదన్నటువంటి ఉద్దేశంతో ఈ విధానాన్ని అమలు చేయడం ఉంది. ఉన్నత కేటగిరీ పోస్టుల తర్వాత కింది కేటగిరీ పోస్టుల భర్తీ చేపట్టడం ద్వారా బ్యాక్లాగ్లను అయితే నివారించవచ్చు. ఫిబ్రవరిలో గ్రూప్ వన్కి సంబంధించిన ఫలితాలు అయితే వస్తాయి. ఫిర్యాదుల స్వీకరణకు ప్రత్యేక నంబర్ ఇచ్చిన, అంటే మేము అది చేస్తాం ఇది చేస్తాము అని, అంటే పోస్ట్ పోన్ చేపిస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తాం, మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని అంటారు కదా, అట్లాంటి ఎవరన్నా ఉంటే కనుక దానికి సంబంధించి వెబ్ నోట్ అయితే <coughs> రిలీజ్ అయితే చేయడం జరిగింది. దాని సారాంశం ఏంటంటే గ్రూప్స్ ఉద్యోగాలు వచ్చేలా సహాయం చేస్తామని ఎవరైనా దళారులు సంప్రదిస్తే వెంటనే ఫిర్యాదు చేయాలని టీజీపీఎస్సీ తెలిపింది. తప్పుడు హామీలు ఇచ్చే వారిపైన అప్రమత్తంగా ఉండాలని కోరింది. ఎవరైనా దళారులు అభ్యర్థులను సంప్రదించి ఇట్లాంటి అంశాలకు పాల్పడితే కనుక విజిలెన్స్ నంబర్ అనేటువంటిది ఉన్నది కదా, ఈ విజిలెన్స్ నంబర్కి మీరు సమాచారం అయితే ఇవ్వచ్చు. ఇక్కడ ఈమెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈమెయిల్ ద్వారా కూడా ఫిర్యాదు చేయవచ్చు అనేటువంటి అంశాన్ని కార్యదర్శి నవీన్ నికోలస్ అయితే తెలపడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ అంశం చూసుకుంటే నిరుద్యోగుల్లో ఆత్మవిశ్వాసం నింపుతాము అని ఇక్కడ పారదర్శకంగా నియామకాల ప్రక్రియ చేపడతామని టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం గారు బాధ్యతలు స్వీకరించినటువంటి నేపథ్యంలో చెప్పడం జరిగింది. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకి ఇక్కడ విద్యామండలి టీషర్ట్ల నుంచి ఇక సర్టిఫికేట్ డిప్లొమా కోర్సులు అనేటువంటి అంశం, ఎంఓయు కుదుర్చుకున్నటువంటి రెండు విభాగాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇంకా వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి భవితా పేపర్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను అయితే మనం ఇక్కడ చూసుకుంటే <coughs> జిఎస్లో భాగంగా మనకు ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి అంశము, స్థానిక సంస్థలు, మండల పరిషత్తు అంటే గ్రూప్ టూలో ఎగ్జామ్ ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా. దాని తర్వాత ఎముకల్లో ఫాస్ఫరస్ ఏ రూపంలో ఉంటుంది అని టెట్ డిఎస్సికి సంబంధించి ఇక్కడ కెమిస్ట్రీకి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నానో మిషన్ ప్రధాన లక్ష్యం ఏమిటి అంటూ గ్రూప్స్ ఇతర పోటీ పరీక్షల ప్రత్యేకానికి సంబంధించిన అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. ఇక క్యాంపస్ స్టాండ్ ఫర్ అంటూ మనకు దీనికి సంబంధించి బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా ఇంగ్లీష్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు ప్రభుత్వ రుణ సమస్యలు, కొన్ని word of the year brain rot అంటూ మనకు దానికి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలను అయితే ఇక్కడ ఫోకస్ చేస్తూ ఇస్తున్నారు. దాని తర్వాత నిపుణాలో చూసుకుంటే ఇక్కడ నములు దంతాలు ఎనిమిది, విసురు దంతాలు పన్నెండు. ఖచ్చితంగా దీని నుంచి ప్రతిసారి డిఎస్సిలో టెట్లో కూడా రిపీట్ అవుతూనే ఉన్నదండి. ఈసారి కూడా మనకు ఖచ్చితంగా ప్రశ్న రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి ఏరియా కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అంశాన్ని చూసుకోండి. ఈరోజు మనకు నిపుణాలు ఇచ్చారు. ఇవన్నిటిని కూడా మన గ్రూప్స్లో నేను షేర్ చేశాను. ఇంకా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది. అదేవిధంగా వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో కూడా మనకు లింక్స్ అనేటువంటివి అందుబాటులో ఉంటాయి. మన గ్రూప్స్లో జాయిన్ అవ్వడం ద్వారా రెగ్యులర్గా ఈ ఫ్రీ కంటెంట్ అనేటువంటిది రెండు మూడు న్యూస్ పేపర్లు అవన్నీ కూడా పొందొచ్చు. ఇక్కడ టెట్ డిఎస్సికి సంబంధించి కూడా సోషల్ స్టడీస్కి సంబంధించి ఆయన రేఖ మండలం ఏ రెండు రేఖల మధ్య ఉంది అంటూ దాదాపుగా యాభై ఎనిమిది బిట్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈనాడు ప్రతిభలో మనకు ఇంటర్కి సంబంధించిన ఆర్టికల్స్ ఇస్తున్నారు. సరిగ్గా కలిపితే సమస్యకు పరిష్కారం అంటూ మాదిరి ప్రశ్నలు, ఇది రీజనింగ్కి సంబంధించినటువంటి అంశంగా చూడొచ్చు. అర్థమెటిక్కి సంబంధించిన అంశంగా మనం అయితే ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ దేశాన్ని సస్యశ్యామలం చేస్తున్న ప్రవాహాలు అంటూ డిఎస్సికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశము. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మిగిలినటువంటి కరెంట్ అఫైర్స్ అన్ని విభాగాల వారీగా ఇంగ్లీష్లోనైతే ఇవ్వడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.